బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్డులో గల మలుపు దినపత్రిక కార్యాలయం నందు కార్యాలయాన్ని ప్రారంభించి మలుపు దినపత్రిక దివంగత ఎండీ రఘురామిరెడ్డి సంతాప సభ కార్యక్రమం బంధుమిత్రుల పాత్రికేయ బృందంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. సందర్భంగా మలుపు దినపత్రిక మాజీ ఎండీ రఘురామిరెడ్డి తనయుడు ధనంజయ రెడ్డి, వారి అన్న గురువురెడ్డి మాట్లాడుతూ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి దీక్ష దక్షతతో మహావ్యవస్థగా ఎదిగి ధీరోదాత్తుడు, రాయిని రత్నంగా మార్చగల, శిలను శిల్పంగా చెక్కగల నైపుణ్యం ఒక పత్రిక సాధ్యమని, పత్రికా రంగంలో తనదైన శైలిలో అతి సామాన్యుడిగా జీవితాన్ని ప్రారంభించి అసామాన్యుడిగా ఎదిగి శిఖరంలా ఎదిగినటువంటి రఘురామరెడ్డి జీవితమే ఒక పోరాటంగా, ప్రతి పోరాటం గెలుపు పాఠంలా ఆయన ఆలోచన నిత్యనూతనమని, నిరంతరం అధ్యయనం చేయడమే రఘురామరెడ్డి నైజమని, వెయ్యి బాహువులు వెయ్యి మెదళ్ల కలయికతో చేసే పని ఒక్కడే చేయగల సమర్థుడని ఆయన అన్నారు. మరి మలుపు దినపత్రికా సంస్థ రాయలసీమకు తన బంధువుల చెంత నుండి నిర్మాణంలో బాహుబలిగా వెలుగొంపజేసిన వారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని మలుపు దినపత్రిక పాత్రికేయ బృందం అంచెలంచెలుగా విశ్వాసం నింపేవారి కలమే ఆయుధంగా వ్యవస్థను మార్చే విధముగా తన కలంతో ఎన్నో మంచి వార్తలు రాసి ప్రజలకు అందించి ప్రజలలో చైతన్యంతో పాటు అధికారులకు మంచి ఉపన్యాసం అందించిన మహనీయుడు రఘురాం రెడ్డి అని కొనియాడారు.
దండం తీసుకో, దండం మౌన యాదవులు మురళి అటు పట్టుకోండి సార్, మీరు కూడా చేయండి చేయండి చేయండి. మురళి ఉన్నాడు మొగలా. అలాంటి వ్యక్తి ఈరోజు దూరం అయినాడంటే నా వరకు ఆయన ఇంకా ఉన్నాడు అన్నటువంటి భావన పదే పదే కలుగుతూ ఉంటుంది. మరి భగవంతుడు ఏ రూపంలో ఉండినా, ప్రకృతి ఏ రూపంలో ఉండినా, సకల దేవతామూర్తులు, సకల మతా దేవతలు, సకల ప్రాంతాలలో సకల జీవరాశులు, సకల వృక్షాలు, సకల జీవి కూడా అందరూ కూడా ఏకమై ఆ కుటుంబానికి ఓర్పును ప్రసాదించాలని సభాముఖంగా తెలియజేస్తున్నారు. రెండో అంశం, ఉన్నటువంటి వారికి ఆరోగ్యము ఐశ్వర్యము కల్పించాలని కూడా తెలియజేస్తున్నాం మన అందరి తరఫున. తర్వాత వారి కుటుంబంలో శోక సముద్రంలో ఉన్నటువంటి వారు మరలా మంచి.
ఇలా ఆయన కుటుంబానికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను.
కుటుంబ సభ్యులు, పెద్ద ఆయన, ఆయన ప్రభుత్వ ఉద్యోగి అన్నగారు శ్రీ గౌరవనీయులు పెద్దలు సాంబశివారెడ్డి గారు మాట్లాడాలని కోరుతున్నాను.
క్షమించాలి, పేర్లన్నీ నాకు కొత్త కాబట్టి ఇక్కడ లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నేను ఇక్కడ లేను. అందువల్ల అందరి పేర్లు తెలియనందుకు క్షమించాలి. ఫస్ట్ అందరికీ ఒకసారి నమస్కారం తెలుపుతున్నాను.
చిన్నోళ్ళకు పెద్దోళ్ళు సంతాపం తెలుపుతారు. అప్పుడు రోజు వచ్చినందుకు చాలా బాధపడుతున్నాను. మరి సంతాప సభ ఏర్పాటు చేసిన అందరికీ, మిత్రులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. దురదృష్టం ఏంటంటే అన్నగారు చెప్పినట్టు ఆయన ఆ రోజు కడపకు వెళ్ళాము. కానీ ఆ రోజు అప్పుడే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు మా మీద పెట్టాల్సిందే. ఇండియా అది బెంగళూరులో మణిపాల్ మణిపాల ఇంకా ధైర్యం వచ్చింది, వాళ్ళే బాగుందంటే ఇంక పర్వాలేదు అనుకున్నాం. మరి దురదృష్టానికి వాళ్ళు కూడా ఏం చేయలేకపోయినారేమో. కొద్ది రోజులు బాగుందన్న తర్వాత మళ్ళీ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసింది. మళ్ళీ ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఆయన ఆపరేషన్ చేస్తానికి ఆయన బాడీ సహకరించాలి. బాగా బాగా ముప్పై ఐదు నలభై రోజులుగా ఏమి.
అధినేత సోదరి రాజకీయం రామసుబ్బారెడ్డి అడ్వకేట్ గారు.
ఈ మొత్తము ఉండేటువంటి విలేకరులు అందరూ కూడా ఆయన ఏర్పాటు చేశారు. త్వరలో దీనికి ఉగాది రోజు నుంచి ఒక అసలు పత్రికను పేపర్ మూలకంగా ఇట్లా సీడీ రూపం కాకుండా పేపర్ రూపంలో చేస్తాము అని చెప్పేసి ఒక నిర్ణయం చేసుకున్నాం. దానికోసం మిషనరీస్ కూడా అన్ని కూడా మాట్లాడి కూడా పెట్టినాడు ఆయన, అన్ని కూడా ఏర్పాటు చేసినాడు. రాష్ట్రంలో మనం అంతా మేము తిరుగుతాం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆయన చాలా కాలంతో మాకు కూడా బాగా చెప్పేవాడు అందరికీ.
ఇది ఆ విధంగా అభివృద్ధి అయితేనే దిశలో మా కుటుంబ వారాన్ని మూడు రోజులు కూర్చోడము, సలహాలు వేయడము, ఎక్కడ చెప్పడము, మాట్లాడి చేస్తుండేవాడు. ఆయన చూసుకుంటే జరిగే విషయాలు చెప్తా ఉంటారు. నిజంగా మీ పాత్రికేయులుగా ఉండే వాళ్ళందరూ కూడా ఎండి రావక్క ఆయన రఘురాం రెడ్డిని తప్పక నేను కూడా ఒకరు ఉన్నారనే విషయం కూడా ఎవరు కూడా లేదు. నన్ను ఎవరు చూడను, ఆయనే అన్ని చూసుకుంటాడు. నాకు కావాల్సినది ఏమంటే మనకు రన్ కావాల్సిన ఆయన చేస్తూ పోతున్నాను. అందుకే అన్ని బాధ్యతలు ఆయన. అలాంటి ఉన్న స్థితిలో పోయి ఈ పేపర్ను పై లెవెల్కి ఆయనకుండే ఆశయాల ప్రకారం దీన్ని సాగించాలనే ఉద్దేశంతో నాకున్నాం. వాళ్ళు మనకు అందుబాటులో కూడా లేరు. ఏదో రకంలో మనం చేయాల్సిన నమ్మకం. సరే, నేను ఈ రకంగా పత్రిక బాధపడుతున్నా కూడా దాని యొక్క వాళ్ళ కుమారులు, కుటుంబము వాళ్ళు ఆయన ఆయన వెనకల్లో ఉంటే వీళ్ళు ఎంతో అభివృద్ధి కృషి చేయాల్సిన కార్యక్రమాలు కుటుంబంలో ఎవరిలో మనములు అంతా చేయాలి. మాకు మేము చేసే ఉంది పత్రికా రంగంలో కూడా మాకు పూర్తిని ఇబ్బంది. ఇంతవరకు దాన్ని మళ్ళీ ఆ రోజు నుంచి ఇంతవరకు మన పీడిఎఫ్లో కూడా మనం నిలబెట్టేసినాం, జరపడం లేదు ఆ బాధతో. కానీ మన వాటి మిత్రులు కొనసాగించమని చెప్పిన దానివల్ల మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరిలో ఆయన ఏర్పాటు చేసిన వీళ్ళందరినీ కూడా మేము ముఖాముఖిగా ఎవరిని చూడలేదు కాబట్టి ఒక